హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నామండి. ఈరోజు సండే కదండి, చికెన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానండి. పిల్లలకి స్కూల్ సెలవులు ఇంటి దగ్గర ఉన్నారు కదా. మా పాపల ఇంటికి వచ్చానండి. మా ఏప్రాల్ గారు బయటికి వెళ్ళిపోయారండి, ఇవాళ దుబాయ్కి వెళ్ళారు. అవును, సాగ పంపడాకని వచ్చానండి నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇప్పుడే ఫ్రెష్గా నూరుకున్నాను. నిమ్మకాయ, చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నామండి. మీరేమనుకున్నారు ఫ్రెండ్స్? ఈరోజు సండే కదండి, చాలామంది నీసు తినరండి. శ్రావణ మాసం కదా, చాలామంది నీసు తినరు కదండి. పూజలు చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. హోల్ గరం మసాలా బిర్యానీ చూడండి ఆకు, ఇది నిమ్మకాయ అండి. ఇది వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఇలా కోసి వేసుకోవాలి. తీసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. దోరగా వేగేంత వరకు వేగించుకోవాలి, దోరగా వేగించుకోవాలి. మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా ఇందులో వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, సారీ అండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. చికెన్లో కూడా వేసానండి, ఇందులో కూడా కొంచెం బిర్యానీలో కూడా వేసుకుంటే బాగుంటుంది.
నాకు వంటలు చేయటం అంటే చాలా ఇష్టం అండి. పెద్ద వంటలు ఏం రావనుకోండి, వచ్చే వాటిలో మనకి ఇష్టంగా వండుతాను. మా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఏమో అని. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి వాళ్ళు ఉండే అప్పుడు అలా అయితే ఏమైనా చిన్న చిన్న కార్యక్రమాలు ఏమైనా జరిగినా నా చేత తీసుకెళ్ళి వండించుకునేవాళ్ళండి వంటలు. చాలా బాగా పెడతానండి. మా మనవడి కోసం మా మనవడి దగ్గరకు వచ్చేసానండి. ఇవాళ మా పాప వాళ్ళ అత్తగారు బయటికి వెళ్ళిందండి, దుబాయ్కి వెళ్ళిపోతున్నారు ఈరోజు. వెళ్ళారండి. భోజనం చేసి వెళ్ళిపోతాను, భోజనం చేసాను చికెన్ తెప్పించింది మా అమ్మాయి, బిర్యానీ వండుతున్నానండి. అలాగే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేస్తున్నానండి. రోజు ఇంకా ఆదివారం కదండి, టీవీ దగ్గర నుంచి కదలరండి జనం. ఈయన మా మేనల్లుడండి, మా అన్నయ్య కొడుకు. నా కొడుకు తెలుసు కదండి, బాబు మా మేనల్లుడండి, మా మనవడు, మా ముద్దుల మనవడండి. చూసావా చికెన్ అలాగా ఉడుకుతుందో? ఇంకా ఈ నీళ్ళు కూడా ఎగిరిపోవాలి మనకు బాగా. ఈ నీళ్ళు కూడా ఎగిరిపోయిన తర్వాత రైస్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. చికెన్ బాగా ఉడికిపోయిందమ్మా. బియ్యం వేసేసుకుని వేడి నీళ్ళు పక్కన మరగబెట్టాను, వేడి నీళ్ళు వేసుకోవడానికి. నేను ఫ్రెండ్ బియ్యం కడిగి పెట్టుకున్నాను నేను. మీకు ఏ బిర్యానీ ఇష్టం గ్రీష్మ? దమ్ బిర్యానీ ఇష్టమా, ప్లెయిన్ బిర్యానీ ఇష్టమా? ఇలా చికెన్ ఇందులో చూడు వాటర్ వేస్తున్నాను. నేను నీళ్ళు కాసి పెట్టుకున్నాను పక్కన. నీళ్ళు వేసుకో.
నా వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందామండి. ఇంకో 5 నిమిషాలు అయితే బిర్యానీ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, కొట్టుకుని ఆడుతూ చేప బిర్యానీ అయిపోయింది. ఇంకా అది ఎండు నిమ్మకాయ.
ఏది?
అది చూడు, తిప్పేకి మరి ఆయిల్ పోతుంది. చికెన్ ముక్కలు తీపేకి అదిగో పీస్ చూపించు,
అయిపోయిందమ్మా.
చూపించు. భోజనం చేయండి ఫ్రెండ్స్.
ఇదిగోండి గాయ్స్, భోజనం చేయండి. ఇది మా మమ్మీ వండేదో, నేనే వండాను.
మా మమ్మీ వండేది, ఇడే వండేది.
చేయగలరు రాదు.